పదకొండు సంవత్సరాలు మిషనరీగా వెళ్ళాను నేను మధ్యప్రా మధ్య మధ్య మధ్యప్రదేశ్లో నాకు భాష రాదు అడిగాను భాషించాడు అక్కడ క్రైస్తవులు అంటే కొడతారు ఫస్ట్ కొట్టి ఆ తర్వాత మాట్లాడతారు నాకు పరిచర్య చేస్తూ మా పాస్టర్ గారే వాళ్ళ అమ్మాయి నుంచి పెళ్లి చేశాడు పెళ్లి చేసుకున్న రెండు సంవత్సరాలకు నాకు ఒక పాప పుట్టింది ఆ పాపకు ఒకరోజు అయితే చిన్న బిడ్డ ఇరవై ఒక్క సంవత్సరాలు మీలో పిల్లలు ఉన్న వాళ్ళకి తెలుసు మనకేదైనా జరిగితే మనం పట్టించుకో పిల్లలకి ఏమైనా జరిగితే ఎలా ఇంత బాధపడదాం ఆ పాపను తీసుకుని ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్కి చూపించాను చూపిస్తే డాక్టర్ అంది విరోచనాలు పెద్ద కష్టమేం కాదు నేను మందిస్తాను అయిపోద్ది కాకపోతే నువ్వు వెళ్ళి ఒకసారి టూ డి ఎకో చెయ్యి అని చెప్పింది ఏం చెయ్యమంది టూ టి ఎక్కువ ఎందుకబ్బా టూ డీ ఎక్కువ ఉంటుంది అని ఏమైంది చెప్పు చెప్పండి మేడం అన్నాను ఏమీ లేదు ఈమెకు టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అనే గుండెకు ఉండేటటువంటి ఒక ఇబ్బంది ఉంది అని చెప్పింది టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అంటే నాకు గ్రీకు హిబ్రూ లాగా వినిపించింది ఏంటబ్బా ఇది అని అనుకున్నాను తర్వాత ఆమె నాకు అర్థం అవడం కోసం ఏం చెప్పిందంటే నువ్వు గీతాంజలి సినిమా చూసావా చూశాను చూశానన్నాను అందులో హీరోయిన్ కుందే అదే నీ బిడ్డకుంది అని చెప్పింది అంటే నీ బిడ్డ బతకదు అని చెప్పింది నీ బిడ్డకు కరెక్షన్ లేదు అని చెప్పింది కానీ ట్రై చేద్దులే అని ఉపశమనం కూడా ఇచ్చింది నేను బయటకు వచ్చాను అప్పటికే ఇండియాలో థర్టీ ఎయిత్ ర్యాంక్ పెద్ద కాలేజీ కాదు కానీ ముప్పై ఎనిమిదో ర్యాంక్ ఉండే కాలేజ్లో నేను ఎంబీఏ చేశాను మంచి ఉద్యోగం మంచి పరిచర్యాల కోర్కు గోండు ముస్లిములు ఇలాంటి అనేకుల మధ్యలో నేను పరిచయం చేస్తున్నాను దేవుని కోసం నిలబడుతున్నాను కానీ నా బిడ్డకి ఇలా అయింది కార్ వేసుకుని డొక్కు కారు ఒకటి ఉండేది ఆ చిన్న జీతం డొక్కు కారు నేను నా నా భార్య నా బిడ్డను తీసుకుని బయటకు వచ్చాను బండి తోలుతున్నాను నా వల్ల కావట్లేదు ప్రెషర్ కుక్కర్ పగిలిపోతాం బండి ఆపి బయటొచ్చి గట్టిగా అరుస్తున్నాను వాయ్ ఎందుకు నాకెందుకు నాకే ఎందుకు నా బిడ్డకే ఎందుకు ఇన్నేళ్లు నేను కష్టపడ్డానే నీకోసం ఇన్నేళ్ళు నేను నా ఇల్లు ఇచ్చి పెట్టొచ్చానే ఉత్తర భారతదేశంలో నీ నీకోసం కోసం నేను నువ్వేమో నా బిడ్డకు గుండెలో చిల్లు పెడతావా అని దేవునితో కొట్లాటం మొదలుపెట్టాను రెండు సంవత్సరాలు ఇంకా ఎక్కువే చెప్పాలంటే కొట్లాడుతూ వచ్చాను వాక్యం చెప్తున్నాను చిరునవ్వు ఉంది అన్ని చేస్తున్నాను అమెరికాకి వెళ్తున్నాను అక్కడ వాక్యం చెప్తున్నాను ఇక్కడికి వస్తే ఇక్కడ వాక్యం కానీ మనసులో ఒక పోరాటం దేవునితో పోరాటం ప్రభు నన్ను ఒక ప్రశ్న వేసాడు ఒరే నువ్వు ఎంతకాలం బతుకుతావరా అన్నాడు వేసుకో ఒక ఎనభై తొంభై వేసుకో దాని తర్వాత ఈమె నీ బిడ్డ కాదు నువ్వు చచ్చిపోతావు కానీ నాకు జీవితాంతం బిడ్డ ఈ జీవితమే కాదు నూతన సృష్టిలో కూడా బిడ్డ అది నా ప్రేమకు తేడా టెన్షన్ పడకొని చెప్పాడు వెతికితే ఒక మంచి డాక్టర్ బెంగళూరులో దొరికితే ఆయన దగ్గరికి వెళ్ళి కరెక్షన్ చేయించారు ఆ అమ్మాయికి ఒకటిన్నర సంవత్సరం రెండేళ్ళు ఉండగానే కరెక్షన్ చేయించారు కంప్లీట్ గా హీల్ చేశాడు దేవుడు కంప్లీట్గా ఇప్పుడు సామాన్యమైనటువంటి పిల్లలు ఎంత ఎదుగుతారో ఎంత మాట్లాడతారో ఎంత చదువుతారో ఎంత ఉన్నతంగా ఆలోచిస్తారో అన్నీ సామాన్యుల కంటే బెటర్గా నా బిడ్డను ఆశీర్వదించాడు ఇట్స్ ఆల్ అబౌట్ హోప్ అండ్ ఇట్స్ అబౌట్ ట్రస్టింగ్ యువర్ గాడ్ నీ తండ్రి పట్ల నీకు ఉండాల్సిన నమ్మకం నీ తండ్రిని ఆనుకోవటం అయితే నీ తండ్రి నువ్వు కొనుగితే నువ్వు కొట్లాడితే నువ్వు పోరాడితే నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోయే టైం కాదు నీకు ఆ ఇచ్చాడు నీకు ఆ ఇచ్చాడు నువ్వు నీ ఒంటరితనంలో నీ బలహీనతలో నీ రోగంలో ఆయనతో పోరాడు ఆయన అడుగు ఏ ఎందుకు ఇలా అవుతుంది నాకు అని అడుగు సమాధానం ఆయనే ఇస్తాడు నాకే ఎందుకు నా కుటుంబానికే ఎందుకు నా సంఘానికి ఎందుకు ఇలా అవుతుంది మా సమాజానికి ఎందుకు ఇలా అవుతోంది సమాధానం ఆయనే ఇస్తాడు వెయిట్ అండ్ సీ ఊరకనే ఉండి ఇచ్చే రక్షణను చూడు అంటాడు ఊరకనే జస్ట్ నిలబడి చూడంతే నా పనులు నా సంకల్పం నా తీర్మానాలు నేను చేసే పనులు నీకు నీ ఆలోచన ఎక్కడ ఆగుతుందో దాని నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల తర్వాత నాది మొదలవుతుంది అంటాడు నేను చూడలేదు నా భవిష్యత్తు ఇలా ఉండదని కానీ ప్రభు చూశాడు నా పోరాటంలో నాకు నాకు నేర్పిన పాఠాలు నా పోరాటంలో నన్ను నిలబెట్టిన పద్ధతి నా పోరాటంలో నన్ను ఆశీర్వదించిన విధానం ఇంత అంతా కాదు ఎక్కడో మారుమూల గ్రౌండ్లో ఏ నక్సలైట్ గానో రౌడీ రౌడీగానో బతకాల్సిన నన్ను ఆయన హెచ్చించాడు ఆయన నిజంగానే లోకమునకు వెలుగు చేసిన వాగ్దానముతో కూడిన ప్రమాణాన్ని నెరవేరుస్తున్నాడు ఇట్ ఈస్ పాసిబుల్ విత్ యూటర్ నీ జీవితంలో కూడా అది సాధ్యం ముఖ్యంగా యువకులు మైకల్ ద్వారా వింటూ ఉన్న లైఫ్ ద్వారా వింటూ ఉన్న యువకులకు యువతులకు ఈ మాట చెప్తున్నాను మీ లైఫ్లో ఇప్పుడు మీరున్నటువంటి స్టేజ్లో మీకు చాలా క్వశ్చన్స్ ఉంటాయి మీకు చాలా ప్రశ్నలు ఉంటాయి చాలా పోరాటం ఉంటుంది కంపారిజన్ ఎక్కువ ఉంటుంది పక్కన వాళ్ళు కంపేర్ చేస్తారు మిమ్మల్ని మీరు చూసుకు చేసుకుంటారు అందంలో కంపారిజన్ చదువులో కంపారిజన్ ధనంలో కంపారిజన్ కులంలో కంపారిజన్ మతంలో కంపారిజన్ ప్రతి చోట్ల పోల్చుకోవడం ఎక్కువ కానీ మీ నాన్న మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మిమ్మల్ని ప్రేమించే నాన్న అయితే మీ నాన్న మిమ్మల్ని పిలుస్తున్నాడు నీ యవ్వన ప్రాయంలో నీ యువతలో ఇన్ యువర్ యూత్ఫుల్నెస్ నీ తండ్రి దగ్గరికి వచ్చి ఆయన కౌగిలిని ఒకసారి అనుభవించి చూడు నీ జీవితం మారిపోతుంది నా జీవితం మారింది నా జీవితం భేషుద్గా మారింది పెంట కుప్పల మీద పడి ఉండేవాణ్ణి భయంకరంగా నేను మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోయి ఉన్నవాణ్ణి నా జీవితాన్ని మార్చాడు నీ జీవితాన్ని మారుస్తాడు అండ్డే ఈరోజు ఒకనొకప్పుడు నేను బ్రతికిన బ్రతికే గనక ఉంటే మా ఇంట్లో వాళ్ళు నన్ను చూసి అసహించుకునేవారు ఈరోజు ఓ గర్వపడక్కర్లేదు కనీసం అసహించుకోరు